హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియోని చూసి లైక్ చేసి ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు మన వీడియో ఏంటి అని అంటే, మనకి కార్తీక మాసం ఆఖరికి వచ్చింది కదండి. అంటే నిన్న బుధవారం సాయంత్రం అమావాస్య. ఈరోజైతే మాకు శివాలయంలో దీపాలంకరణ సేవ చేశారండి. మనకి కార్తీక మాసం ముగుస్తోంది కాబట్టి ఇంకా ఈరోజైతే ఇలా చేస్తున్నారు. సో నేనైతే అనుకోకుండా వెళ్ళాను అక్కడికి, దాన్ని దానిలో ఇంకా పాల్గొన్నాను అనమాట. అయితే ఈవినింగ్ త్రీ థర్టీ నుంచి అయితే ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అవి చేస్తున్నారు. నాకు ఇంట్లో పూజ అంతా అయ్యి నేనైతే టెంపుల్కి వెళ్ళేసరికి సెవెన్ ఇలా అయిందండి. అయితే అప్పటికే కొన్ని అయితే వెలిగించేసి ఉన్నారు, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. దానికోసం క్యూ లైన్ అయితే ఫామ్ చేశారండి. ఇంకా కొంతమందికి మాత్రం అలా విడిచిపెట్టి దీపాలని వెలిగించి వెలిగిస్తున్నారనమాట. సో ఈలోగా మనకి అక్కడ లలిత సహస్రనామ పారాయణం అయితే చేస్తున్నారు. నేను కూడా వాళ్ళతో జాయిన్ అయ్యి ఇంకా అలా పారాయణం చేస్తూ క్యూ లైన్లో వెళ్ళి ఇంకా దీపాలను అయితే వెలిగించేసామండి. కానీ ఇక్కడ చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్లో. ఏదైనా ఒక దీపానికే అంత వెలుగు, అంత అందం వస్తుంది కదా, మరి ఇన్ని దీపాల మధ్యలో ఆ శివయ్య అయితే ఇంకా ఎంత బాగుంటాడో చూడండి, చాలా బాగుంది అసలు. కానీ జాగ్రత్తగానే ఉన్నారు అందరూ, తోసుకోవడం ఇలాంటివి ఏం చేయకుండా నీట్గా వన్ బై వన్ అలా జాగ్రత్తగా వస్తూ మొత్తం అంతా వెలిగించేశారండి. ఇంకా అక్కడైతే మనకి వచ్చిన మంత్రాలు కానీ ఇలా స్తోత్రాలు ఇవన్నీ లలిత సహస్రనామ పారాయణం చేస్తారు కదండి బ్యాచ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అలా కూర్చొని మొత్తం చదువుతూ ఉన్నారండి. నేను కూడా మనకి వచ్చినవైతే వాళ్ళతో జాయిన్ అయ్యి అలా కూర్చొని అయితే చదివేశాము. చదివిన తర్వాత మనకి శివయ్యకైతే హారతది ఇచ్చేసారండి. అక్కడ చాలాసేపు దీపాలు వెలుగుతున్నంతసేపు అందరూ కూర్చుని అలా చూస్తున్నారండి ప్రశాంతంగా చక్కగాను. ఎక్కడ ఏ డిస్టర్బెన్సు లేదు, ఏ గోల లేకుండా చక్కగా శివయ్యని చూస్తూ కూర్చున్నామన్నమాట. కానీ ఇక్కడ ఒక శివలింగము, ఇంకా ఓంకా ఓంకారము, నెక్స్ట్ వచ్చి స్వస్తిక్ ఇలా వేశారండి. మూడైతే వేశారు. తర్వాత శివయ్యని కూడా బాగా అలంకరించారండి, లింగాన్ని కూడా. అంటే కొత్తగా నేనైతే కొత్తగా చూస్తున్నాను, అంటే ఒక స్టోన్స్తో ఉన్న తొడుగునైతే వేశారు మనకి. అయితే ఇక్కడ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఓన్లీ దీపాల వెలుగులోనే కదండి ఆ స్టోన్స్ అయితే అసలు ఎంత బాగా మెరుస్తున్నాయో. నాకైతే కొంచెం డిస్టెన్స్ నుంచి కెమెరాకి క్యాప్చర్ అవ్వలేదు, కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం అసలు చాలా బాగున్నాయండి. ఈ వెలుగులో ఆ శివయ్య అయితే మాత్రం చాలా అద్భుతంగా కనిపించాడనమాట.
ఈ మాసం అంతా చాలా హడావిడిగా, సరదాగా, సంతోషంగా పూజలతో గడిచిపోయింది కదా. అయితే ఇంకా అక్కడి నుంచి నేను అయ్యప్ప స్వామి పడి పూజకి మాకు చెప్పారని చెప్పాను కదండి, అక్కడికి వచ్చాను. ఇక్కడ వచ్చేసి మనకి స్వాములు వస్తే వాళ్ళకి కాళ్ళు కడిగి ఇంకా పసుపు పారాణి పెడుతున్నారండి. అంటే నాకైతే తెలీదు, అంటే భవానీలకి పసుపు రాస్తారని తెలుసు, ఇలా అయ్యప్ప స్వాములకు కూడా పసుపు పారాణి పెడతారనేది నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం అనమాట. నాకు చాలా సంవత్సరాల క్రితం అండి, చాలా సంవత్సరాల క్రితం చిన్నప్పుడైతే నాన్న స్వామి మాల అయితే వేశారు. అప్పట్లో చాలా కోలాహలంగా ఉండేది ఊర్లో, ప్రతి ఇంట్లో ఒక్కొక్క స్వామి ఉండటం, ప్రతిరోజు ఒక్కొక్కరింట్లో పూజ జరగటం, ఇలా భజనలకు వెళ్ళటం చాలా సరదాగా ఉండేదన్నమాట. ఆ నలభై ఒక్క రోజులు మంచి హడావిడిగా అయితే గడిచేది. అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే నేను ఇలాగా ఈ పడి పూజని కానీ అయ్యప్ప స్వామి దీన్ని కానీ చూడటం అనమాట. చాలా సంతోషంగా అనిపించింది. కాకపోతే మనకి ఈ పడి పూజ అనేది నైట్ టైం కదండి చేసుకుంటారు. అంటే కొంతమంది డే టైంలో చేస్తారు, కొద్దిమంది నైట్లో చేస్తారు. సో ఈరోజు వెన్స్డే, ఇంకా సాటర్డే వచ్చి ఇలా పడి పూజ చేస్తారు కదండి. దీనికైతే చాలా టైం పట్టేస్తుంది. నేను వెళ్ళి నైన్ థర్టీ ఇలా ఆ టైం వరకు అయితే పూజలో ఉన్నానన్నమాట, కూర్చున్నాను. ఇక్కడైతే మనకి అయ్యప్ప స్వామికి పంచామృత అభిషేకము ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. కానీ మొత్తం పూజ అంతా చూసి లాస్ట్ వరకు ఉండి స్వామివారి ప్రసాదం తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే టైం చాలా ఎక్కువైపోవడం వల్ల ఇంకా దండం పెట్టుకుని అయితే ఇంటికైతే వచ్చేసామండి. కొంచెం బాధ అనిపించింది, ప్రసాదం తీసుకోలేదే, ఉండలేదే పూజ అయ్యే వరకు అని. సో ఇంకా ఆ రోజుకైతే అది. ఇది వచ్చి ఈ నెక్స్ట్ డే అండి, మనకి గురువారము. అనుకోకుండా మా ఫ్రెండ్ ఒకరు వెళ్తూ ఉన్నారు. నేను అడిగాను అనమాట, ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అంటే, ఇలాగ మనకి టెంపుల్లో అన్నాభిషేకం జరుగుతుంది శివయ్యకి అని చెప్పారు. ఇది కూడా నేను ఎప్పుడూ చూడలేదండి, అంటే వినటం అయితే వినటం వరకే ఇలా చేస్తారు అనేది తెలుసు. కానీ నేను ఎప్పుడైతే అలా చూడలేదు, ఆ పూజకైతే వెళ్ళటం ఎప్పుడూ జరగలేదు. ఇది ఫస్ట్ టైం అండి. అనుకోకుండా అయితే వచ్చాను. నాకు చాలా బాగా అనిపించిందండి. అంటే అంత అన్నంతో ఆ శివయ్యని అభిషేకించారనమాట. చూస్తున్నారు కదా, మొత్తం చుట్టూ ఇలా పంచె కట్టి లోపల ఏదో పెట్టారు, బ్లాక్ అంటే అలాగా, దాని లోపల అన్నాన్ని అభిషేకం చేశారు. ఈ అన్నాన్ని మనకి అందరికీ అన్న సమారాధన అయితే చేస్తారండి. ఇదే అన్నాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటాము. ఇంకా చాలా అయితే వండి ఉంచారు, అందులో దీన్ని కలుపుతూ కలిపి పెడతారనమాట. సో ఇక్కడైతే వంటలు అవి జరుగుతూ ఉన్నాయి.
అయ్యప్ప స్వాములు అందరు కలిసి వంటలు చేస్తున్నారండి. ఇక్కడ అయ్యప్ప స్వాముల సన్నిధానం కూడా ఉందన్నమాట. ప్రతిరోజు ఎవరు వచ్చినా అంటే స్వాములు భవానీలు కానీ, ఇలాగ శివమాల వేసుకునేవారు కానీ, అయ్యప్ప స్వాములు కానీ వీళ్ళందరికీ ఇక్కడ భోజనం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఏ వర్క్ మీద ఇటు సైడ్ వచ్చినా భోజనం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వంటలు అన్నీ ఇంకా రెడీ చేశారనమాట. క్యూ లైన్ చూడండి ఎంత ఫామ్ అయిందో, అసలు నేను ఎప్పుడు చూడలేదు ఇంతమంది వస్తారు అనేసి. అయితే ఇక్కడ మగవాళ్ళకి సపరేట్గా ఆడవాళ్ళకి సపరేట్గా పెట్టారనమాట. భోజనం కూడా చాలా బాగుందండి. ఉల్లి లేకుండా ఇది స్పెషల్గా అంటే చెప్తున్నాను, మనకి అయ్యప్ప స్వాములు అందరూ తింటారు కాబట్టి, అది శివయ్య ప్రసాదం కాబట్టి ఉల్లిపాయ లేకుండానే ఈ వంటలన్నీ చేశారనమాట. అయితే వెజ్ పులావు, నెక్స్ట్ పులిహోర, క్యాబేజీ, శనగపప్పు కర్రీ, ఇంకా మీల్ మేకర్ కర్రీ, ఇలాగా చాలా బాగా పెట్టారండి. స్వీట్ ఐటెం ఒకటి పెట్టారు. ఇంకా అక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత అక్కడ భోజనాలకి ఎదురుగానే మనకి సత్యసాయిబాబా భజన మందిరం ఉందండి. అలాగా చూసినట్టు అవుతుంది. మామూలుగా వెళ్ళాలంటే నేను ఎప్పుడూ అటువైపు అయితే వెళ్ళ వెళ్ళనన్నమాట. అలాగా అక్కడ బాబా గారిని కూడా దర్శనం చేసుకున్నాను. అక్కడ షిరిడి సాయి ఇంకా సత్యసాయి బాబా గారు కూడా ఉన్నారు. ఇక్కడైతే దర్శనం అయితే చేసేసుకున్నాను. బాబా గారి పుట్టినరోజు వస్తుంది కాబట్టి కొంచెం అన్ని డెకరేషన్స్ అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చానండి. ఇక్కడైతే అసలు ఎంత బాగుంటుందో ఆ తల్లి నూకాలమ్మ, చాలా పెద్ద విగ్రహం అండి. అసలు ఎంత కళగా ఉంటుందో చూస్తేనే మనకి అసలు రెండు కళ్ళు చాలవన్నమాట, ఒళ్ళంతా పులకరించిపోతూ ఉంటుంది, అంత బాగుంటుంది ఈ అమ్మవారు. ఇందులోనేనండి అయ్యప్ప స్వాముల సన్నిధానం అయితే ఉంటుంది, ఈ గుడిలోనేనమాట. అయితే మనకి బయట భోజనాలు జరుగుతున్నాయి కదండి, ముందుగా అయ్యప్ప స్వాములకు కూడా ఆ ప్రసాదం తీసేసి పక్కన ఉంచారు. ఇప్పుడైతే అయ్యప్ప స్వాములు అక్కడ భోజనాలు అయితే చేస్తున్నారండి ఆ గుడిలోనే. గుడి చాలా పెద్దగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదన్నమాట అయ్యప్ప స్వామి వారి పూజ చేసుకుంటారు కదా అది. ఇక్కడైతే వడ్డించడానికి పోటీ పడుతున్నారండి ఒక్కొక్కరు. చాలా మంచిది కదండి స్వామి స్వాములకి భోజనం వడ్డించడం కానీ ఏదైనా సేవ చేసుకోవటం కానీ చాలా మంచిది కదా. కానీ చాలా పోటీ అయితే ఉంది, అసలు మనకి అవకాశం వచ్చేలా లేదు. జస్ట్ అలా చూసి దండం పెట్టుకొని అయితే ఇంకా వచ్చేస్తున్నాము. అయితే వచ్చేటప్పుడు మళ్ళీ పక్క పక్కనే ఉంటాయండి ఈ ఆలయాలన్నీ. శివయ్య దగ్గర నుంచి అన్నాన్ని అయితే తీసుకువెళ్తున్నారు. అయితే అక్కడ అందరూ అడుగుతున్నారండి ఇంటికి తీసుకెళ్ళొచ్చా ఏంటి అని అడుగుతుంటే కొద్ది కొద్దిగా తీసుకెళ్తున్నారు. సో నేను కూడా మనకి ఇంట్లో ఉన్న వాళ్ళు పిల్లలు ఉంటారు కదండి అని చెప్పి కొద్దిగా అంటే ప్రసాదం లాగానే నేను ఒక ఆకులో తీసుకొచ్చాను. అది మనం అన్నం వండేటప్పుడు అందులో వేసి వండేసి పెడితే మన పిల్లలు కూడా తినే తింటే తిన్నారు అనే తృప్తి మనకు కూడా ఉంటుంది కదండి. సో నేనైతే అలాగా తీసుకొచ్చేసాను అనమాట.
ఇదండి ఈరోజు మన వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.